Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి క్రేప్ బెంటెక్స్ శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంది క్లాత్ అయితే. మనకి లైక్ మైసూర్ క్రేప్ శారీస్ అయితే ఎట్లా ఉంటుందో క్వాలిటీ అంత బాగుంది. సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. ఇంకా వీటితో పాటు కొన్ని మిక్స్డ్ కలెక్షన్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఆఫర్ ప్రైజెస్లో కూడా కొన్ని శారీస్ ఉన్నాయి, చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది చూడండి, ఇలా వచ్చేస్తుంది. పళ్ళు చూడండి, మంచి లైన్స్ ప్యాటర్న్ వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. సేమ్ మనకి మైసూర్ క్రేప్ శారీస్ ఎట్లా వచ్చింది ఆ టై ఆ టైప్ లో వచ్చింది. క్లాత్ కూడా బాగుంది, డిజైన్ కూడా అట్లాగే ఉంది. టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది మనకి. బోత్ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుందండి, సేమ్ బార్డర్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఓన్లీ ప్లెయిన్ మాత్రమే వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. చక్కగా మంచి పర్పుల్ కి ఆనంద బ్లూ అంటారు కదా, డార్క్ బ్లూ అండి, మళ్ళీ లైట్ కాదు, బ్లూ కూడా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇట్లా వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వరకు వచ్చింది దగ్గర దగ్గరగా. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి వీటి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Only triple nine free shipping. Triple nine free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి. మెయిన్ గా ఏంటంటే ఈ శారీస్ వాషబుల్ శారీస్ అండి. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. డ్రై వాష్ కూడా అవసరం లేదు. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ అయితే మెత్తగా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇది చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది, మీకు ఎక్కడ ప్రింట్ అనేది కూడా లేదు. Only triple nine free shipping అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది చూడండి, కొంచెం మనకి మెంతి గ్రీన్ కాంబినేషన్, దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది శారీ అంతా. ఇంకా శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు కూడా చూపించాను కదా ఆల్రెడీ. బ్లౌజ్ ఒకటి చూపిస్తాను, మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు. ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేశాను. ఇది చూడండి, పళ్ళు, బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి మన దగ్గర శారీస్. మీరు ఏది తీసుకున్నా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అందుకనే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా యూజ్ఫుల్గా ఉంటుందండి మన ఛానల్ అయితే. ఖచ్చితంగా తక్కువ ప్రైజెస్లో కొత్త శారీస్ లేటెస్ట్ కలెక్షన్ అన్నీ కూడా వీలైనంత తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఇది చూడండి, మంచి మంచి గ్రీన్ కలర్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది గ్రీన్ కూడా. మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Only triple nine free shipping అండి. క్రేప్ బెంటెక్స్ శారీస్, మరీ క్రేప్ లాగా కూడా ఉండదు, మైసూర్ క్రేప్ శారీస్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ యాజ్ యూజువల్ ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్ అండి, బాగా light weight. Two fifty grams weight మాత్రమే ఉంది. Two fifty to three hundred three hundred కూడా ఉండదండి. నేను చెప్పినా కూడా మీకు తెలుస్తుంది, పర్చేజ్ చేసినాక మీకైనా అర్థమవుతుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి, వెయిట్ ఉండదు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి చక్కగా వేర్ చేయొచ్చు. ఇంకా ఏంటంటే ఈ శారీస్ ఇది చూడండి, ఇలా వచ్చేసింది. సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు. వాషబుల్ శారీస్, నా డ్రై వాష్తో పని లేదు, ఇంట్లోనే వాష్ చేసేసుకోవచ్చు. Triple nine free shipping, only triple nine free shipping. ఇది చూడండి, మస్టర్డ్ కలర్ వచ్చేసింది మనకి. మస్టర్డ్ కలర్కి ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. ప్రతి శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ప్రతి శారీకి అంతేనండి, ఇంకా ఏం మార్పు ఉండదు. ఇది వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా మనకి బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ పింక్తో వచ్చింది. బోత్ సైడ్ సేమ్ బార్డర్స్ ఉంటాయి. మళ్ళీ మనకి సేమ్ అట్లనే బ్లౌజ్ కూడా అదే డిజైన్లో వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. Only triple nine free shipping అండి, triple nine free shipping. Blouse చాలా స్మూత్గా ఉంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి, డిఫరెంట్గా వచ్చింది పింకు. ఈ పింక్కి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కన్నా కూడా ఇంకా డార్క్ ఉంది. మనకి ఆలివ్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ వచ్చేసింది శారీ ఆల్ ఓవర్. ఇది పళ్ళు and blouse. Only triple nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మంచి రాయల్ బ్లూ అండి, రాయల్ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషను. ప్రతి కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ బాగుంది, క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది. అన్నిటికన్నా ప్రైస్ ఇంకా బాగుందండి. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అది నేను చెప్పుకోవడం కాదు, మీకే అర్థమవుతుంది. బయట ఎంత కాస్ట్ ఉన్నాయి, మన దగ్గర ఎంత కాస్ట్ ఉన్నాయి అనేది మీకు కూడా తెలుసు.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆఫర్లో ఉందండి. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి, అందుకని ఆఫర్లో పెట్టాను నేను. థౌజండ్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేస్తున్నాము. టుడే ప్రైస్ వచ్చేసి only triple nine free shipping. Pure space silk వస్తుంది, కట్ వర్క్ వస్తుంది మనకి. ఇదంతా ఎలిఫెంట్ డిజైన్, అంబర్ డిజైన్తో వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పుడు ఇట్లా ట్యాజిల్స్ ఇచ్చేస్తారు. అంబర్ డిజైన్ మొత్తం థ్రెడ్ వర్కేనండి, మొత్తం థ్రెడ్ వర్కే వస్తుంది. ఎక్కడ ప్రింట్ అట్లా ఉండదండి, కట్ వర్క్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ అంతా కట్ వర్క్ వస్తుంది. పై వైపు కూడా మనకి కట్ వర్క్ ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. అది పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర మాత్రం వస్తుంది. బాటమ్ సైడ్ అయితే ఆల్ ఓవర్ ఉంటుంది. మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి పై వైపు ప్లెయిన్ వస్తుంది. బాటమ్ సైడ్ నీ లెంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. డిజైన్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Pure space silk cloth saris. Blouse వచ్చేసి మనకి అంబర్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వచ్చిందండి. హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా ఖచ్చితంగా సరిపోతుంది. ఇదంతా శారీలో మనకి ఏదైతే అంబర్ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. బ్లౌజ్ అంతా కూడా ఇలా వచ్చేసింది మనకి. Only triple nine free shipping అండి. వన్ ఆర్ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి, అందుకే ఈ ప్రైస్కి ఇస్తున్నాం. Only triple nine free shipping. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా ఏంటంటే వాషబుల్ శారీ అండి ఇది. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్తో సంబంధం లేదు అసలు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది. మంచి ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్. ఇది కూడా పోచంపల్లి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. బాటమ్ సైడ్ అంతా పోచంపల్లి డిజైన్ అనండి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ కూడా పోచంపల్లి డిజైన్ తోనే హైలైట్ గా ఇచ్చేసారు మనకి. నావీ బ్లూ కలర్ వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ అయితే. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, విత్ బుటీ డిజైన్ తో వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి five double nine free shipping అండి. ఐదు వందల తొంభై తొమ్మిది free shipping. Five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Five double nine free shipping. Five double nine free shipping. Washable saris అండి, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. టూ శారీస్ మాత్రం అవైలబుల్గా ఉంది. బెనారస్ శారీస్ అండి ఇవి. బెనారస్ జార్జెట్ లో మనకి ఏంటంటే క్లాత్ ఎట్లా వస్తుందంటే క్రష్ వస్తుందండి, లైట్ గా క్రష్ వస్తుంది. క్రంచి క్రష్ శారీస్ టైప్ లో వస్తుంది. మొత్తం కూడా మనకి శారీ అంతా కూడా ఇట్లా గోల్డ్ కలర్ బుటీ డిజైన్ వచ్చేస్తుంది. దాంతో పాటు షిబోరి ప్యాటర్న్ వచ్చేస్తుంది. శారీ అంతా షిబోరి ప్యాటర్న్ వస్తుంది. పై వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ కూడా మనకి ఇలా డిజైన్ వచ్చేసిందండి. కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి దాంట్లో లీఫీ డిజైన్ ఇచ్చేసారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. థౌజండ్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేసినట్టున్నాం ఈ శారీస్. టుడే ఆఫర్ ప్రైస్ ఉంది.
ఇలా వస్తుంది శారీ అంతా కూడా చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే శారీస్ ఏదైనా సమ్మర్ లో కూడా వేర్ చేయొచ్చు. ఇలా వస్తుంది శారీ. లెంత్ కూడా ఎక్కువ ఉందండి, హైట్ హైట్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా వస్తుంది శారీ అంతా కూడా మనకి షిబోరి ప్యాటర్న్ విత్ మనకి గోల్డ్ కలరు ఇలా బుటీ డిజైన్ కూడా వచ్చేసింది. శారీ శారీ ఆల్ ఓవర్ వచ్చినందుకు కొంచెం మనకి ఏంటంటే మంచి గుడ్ లుకింగ్ కనిపిస్తుంది. శారీ వేర్ చేసినా కూడా నిండుగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్, చిట్ పళ్ళు వచ్చేసింది. బాటమ్ సైడ్ అంతా కూడా మీరు గమనించారా, ఇది చూడండి, ఇదంతా కూడా మనకి లీఫీ డిజైన్ తో ఇచ్చేసారు. చాలా బాగుంది. డార్క్ కలర్ వచ్చిందండి, గ్రీన్ లో కూడా డార్క్ వచ్చింది మనకి. బ్లౌజ్ చూడండి, డార్క్ గ్రీన్ లోనే మనకి శారీలో ఏదైతే బుటీ బుటీ డిజైన్ ఇచ్చారో అదే బుటీ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇట్లాగా హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి మళ్ళీ లీఫీ డిజైన్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి nine fifty free shipping. Two saris మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా ఆఫర్ లోనే ఉందండి. ఈ టూ శారీస్ ఆఫర్ లో ఉన్నాయి. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయని ఆఫర్ లో పెట్టాము. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. Nine fifty free shipping. Cloth ఎట్లా ఉంటుందంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. సమ్మర్ లో కూడా మీరు హాయిగా వేర్ చేయొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఆ స్వెట్ కూడా పీలుస్తుంది క్లాత్, అంత స్మూత్ గా ఉంది. రఫ్ గా స్టిఫ్ గా కానీ బరకగా కానీ అట్లా అస్సలు లేదండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్ శారీస్, మెయిన్ గా ఏంటంటే washable saris. Only nine fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. తొమ్మిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉందండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ లోపే ఉంది, అది కూడా త్రీ హండ్రెడ్ కూడా ఉండదు, ఇంకా తక్కువనే ఉంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. బెనారస్ లోనే క్రష్ అండి ఇది, బెనారస్ లోనే క్రష్. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. చూడండి శారీ ఆల్ ఓవర్ మనకి షిబోరి ప్యాటర్న్ తో పాటు బుటీ డిజైన్ కూడా రావడం వల్ల మంచి హైలైట్ గా కనిపిస్తున్నాయి శారీస్. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. సేమ్ మనకి శారీలో వచ్చిన బుటీ డిజైన్ వచ్చేస్తుంది లైన్స్ ప్యాటర్న్ తో పాటు. హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి మనకి శారీలో వచ్చిన లీఫీ డిజైన్ వచ్చేస్తుంది. మంచి ఎల్లో అండి ఇది. ఎల్లో కూడా గడప పసుపు అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంది. షిబోరి ప్యాటర్న్ వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. ఆఫర్ ప్రైజెస్ లోనే మిస్ చేసుకోవద్దు. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి సెమీ కంచి పట్టు శారీస్ అండి. మొత్తం కూడా మనకి ఏంటంటే లీఫ్ ఇది సారీ పీకాక్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదే పీకాక్ డిజైన్ మనకి ఇక్కడ బార్డర్ లో ఇచ్చేసారు. విత్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. పై వైపు బార్డర్ సెమీ కంచి పట్టు శారీస్ అండి ఇవి, నార్మల్ శారీస్ కాదు. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. మెయిన్ గా ఏంటంటే ఫోల్డింగ్ అండి, మొత్తం ఎట్లా వేస్తే మనం శారీ అట్లా ఉంటుంది, బాడీకి స్టిక్ అయిపోయి ఉంటుంది. అసలు కొంచెం ఇట్లా ఇటువంటి శారీస్ వేర్ చేయాలంటే కొంచెం భయపడతారు కదా, పైకి లేసినట్టు ఉంటాయి. అట్లా అట్లా అస్సలు ఉండదండి. చాలా స్టిక్ స్టిక్ అయిపోయి ఉంటుంది బాడీకి అయితే, మెయిన్గా స్టిక్ అయిపోయి ఉంటుంది. స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా గ్రాండ్గా వచ్చేసింది మనకి. చూపిస్తాను. ఇది పళ్ళు వచ్చేటప్పటికి గ్రాండ్గా వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది. వన్ మీటర్ పైన వచ్చింది. సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. సెల్ఫ్ డిజైన్ కూడా మనకు పెద్దగా కనిపించదండి, అది వర్క్ కూడా చేయించుకోవచ్చు. శారీ కొంచెం స్టార్టింగ్ లో మాత్రం ఒక పావు మీటర్ వరకు ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. శారీ కలర్ లోనే వచ్చింది, అది కూడా శారీ కలర్ లోనే వచ్చింది. మొత్తం చూపించాను నేను మీకు ఈ శారీ గురించి. ఒక్కసారి చెక్ చేయండి, అబ్జర్వ్ చేయండి. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. శారీ మొత్తం ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా పడి ఉంటుంది. బాడీకి అయితే స్టిక్ అయిపోయి ఉంటుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. Only three thousand free shipping అండి. త్రీ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. పీకాక్ డిజైన్ తో అవైలబుల్ గా ఉంది. ఏ సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియోలో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.